హైదరాబాద్ మీ సేవా కేంద్రాల్లో సర్వర్ మొరాయించడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ మీ సేవ స్టేట్ డేటా సెంటర్లో తలెత్తిన సాంకేతిక సమస్య వల్ల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. విద్యార్థుల స్కాలర్షిప్ కొరకు ఆదాయ, కుల, నివాస ధృవీకరణ దరఖాస్తు చేసుకున్న సర్టిఫికెట్లు డౌన్లోడ్ కావడం లేదు. అయితే నిర్వాహకులు ఈ సర్వర్ సమస్యను పరిష్కరించామని చెబుతున్నా సర్వర్ సమస్యలు తలెత్తుతూనే ఉంది. దాదాపు రెండు వందలకు పైగా ప్రభుత్వ సేవలను వినియోగించుకోవాలంటే మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవాలి. సర్వర్ డౌన్ వల్ల విద్యార్థులు దరఖాస్తులు చేసుకోలేకపోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
పదిహేను రోజుల నుంచి ఈ సర్వర్ డౌన్ వల్ల దరఖాస్తులు చేసుకోలేకపోతున్నామని అటు ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటు tenth class, degree, inter, P G, ICET సంబంధించిన విద్యార్థులు కూడా స్కాలర్షిప్ అప్లై చేసుకోవడం కావచ్చు, పై చదువుల నిమిత్తం కావచ్చు, క్యాస్ట్, ఇన్కమ్ ధృవీకరణ పత్రాలు అప్లై చేసుకున్నారు. అయితే వారికి మెసేజ్లు వస్తున్నాయి, కానీ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు మాత్రం సర్టిఫికేట్ రాకపోవడంతో వారైతే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క ముప్పై ఎనిమిది శాఖలకు సంబంధించి రెండు వందల నాలుగు దరఖాస్తులు చేసుకోవడానికి అయితే ఈ మీ సేవ సెంటర్లోనే దరఖాస్తు చేసుకోవాలి కాబట్టి ఈ సర్వర్ డౌన్ వల్ల అవి కూడా ఆగిపోయాయని చెప్పొచ్చు. అయితే నిర్వాహకులు మాత్రం ఎప్పటికప్పుడు అయితే గతంలో ఎప్పుడు సర్వర్ డౌన్ ఉన్నా కానీ ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లోనే సాల్వ్ చేశారు. కానీ ఈసారి మాత్రం పదిహేను రోజుల నుండి ఈ సమస్య వస్తున్నా కానీ అధికారులు పట్టించుకోవడం లేదు. అయితే నిర్వాహకులను అడిగితే మాత్రం సర్వర్ డౌన్ వల్ల ఎప్పటికప్పటికి క్లీన్ చేసి ప్రజలకైతే అందుబాటులోకి తెచ్చి సర్వర్ని అయితే పూర్తిగా నిర్ పునరుద్ధరించి ఈ సమస్యను పరిష్కరించామని చెప్తున్నారు. కానీ ప్రజలు అప్లై చేసుకున్నప్పుడు మాత్రం ఈ సర్వర్ మొరాయిస్తుందని దాంతో అప్లై చేసుకోలేకపోతున్నామంటే ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఈ సమస్యను పూర్తిగా పరిష్కరించాలని అయితే ప్రజలు కోరుకోవడం అయితే జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ రవితో రమేష్, hmtv హైదరాబాద్.